అందరికీ నమస్కారం. నా పేరు రమ. మళ్ళీ పెళ్ళి ముప్పై ఆరో భాగం. రచయిత జానకి గారు. హలో, ఏంట్రా గణేష్ ఫోన్ చేశావు? నువ్వు దేవ్తో ఉన్నావా? అవును చెప్పు. అదే వాడు అప్పుడు ప్లాట్ తీసుకున్నాడు కదా. ఆ తీసుకున్నాడైతే అది క్లీన్ చేయమంటున్నాడు. తను ప్రేమించిన అమ్మాయి దొరికిందా ఏంటి? వాడు ఏదో నీకు చెప్పాడు కదా, అది మాత్రం చెయ్యి. ఆ చేస్తాను. ఆర్డర్లు వేసే వాళ్ళు ఎక్కువైపోయారు. ముందు విషయం చెప్పరా. ఆ విషయం వాడిని అడగలేకపోయావా? అడిగితే మాత్రం వాడు సమాధానం చెప్పడం లేదు. నువ్వు చెప్తావేమో అని నీకు చేశానురా భాస్కర్. చూడు గణేష్, నీ ఆతృతకి అంతు లేదనుకుంటా, వచ్చే వరకు ఆగలేవా? వాడు ఏం చెప్పాడు అది చెయ్యి ముందు. నన్ను ఇక్కడ దొబ్బకు, నాకు చిరాకు వస్తోంది. అదేంట్రా గుడ్ న్యూస్ చెప్పడానికి అయితే అంత చిరాకు పడిపోతున్నావు ఎందుకు? అక్కడికి వచ్చాక నీకే తెలుస్తుంది కదా. సరే ఉంటాను, వాడు చెప్పిన పని అయితే చెయ్యి. గుడ్ న్యూసా లేక ఇంకేం న్యూస్ అనేది నాకు చాలా చిరాకుగా ఉంది. నోరు మూసుకొని ఫోన్ పెట్టేయరా అని అంటాడు భాస్కర్. ఏంట్రా అంత చిరాకు పడుతున్నావు? మెంటల్ నా కొడుకు ఫోన్లో చెప్పాడు కదా, అక్కడికి వచ్చాక మాట్లాడుకుందామని అని అనుకుంటూ నీకు ఇంత ఆతృత ఏంటి? ఒరేయ్ భాస్కర్, ఏంట్రా మాటలు, తెలుగులో మాట్లాడే మాటలేరా ఇవి అని అంటాడు అతను. నోరు మూసుకొని ఫోన్ పెట్టేయరా గణేష్, నాకు చిరాకు వస్తోంది. సరే వచ్చిన తర్వాతే మాట్లాడుకుందాంలే అలాగే అని కోపంగా ఫోన్ పెట్టేస్తాడు గణేష్. ఏమైందిరా, ఎందుకని చిరాకుగా ఉన్నావు? ఏమీ లేదు నరేంద్ర, భాస్కర్ దేవ్ వీళ్ళిద్దరిని ఏమడిగినా ఏమీ చెప్పడం లేదు. నువ్వేం చెప్తున్నావు గణేష్? నాకు కూడా అర్థం కావడం లేదు, అసలు ఏం జరిగిందిరా? ఓహో, నువ్వు మీటింగ్కి వెళ్ళావు కదా, నీకు ఇప్పుడు స్టోరీ అంతా చెప్పాలి కదా. అదే మన దేవ్ ప్రేమించిన అమ్మాయి గురించి ఒక ఫ్లాట్ తీసుకున్న విషయం నీకు తెలిసిందే కదా. అవును తీసుకున్నాడైతే ఏమైంది ఇప్పుడు? ఏమైందేంట్రా, ఆ ఫ్లాట్కి మనల్ని వెళ్ళమంటున్నాడు. ఇప్పుడా? ఎందుకంట? అదంతా క్లీన్ చేసి ఉంచమన్నాడు. ఎందుకని ఫోన్ చేసి అడిగితేనే ఒక్కడు తిన్నగా చెప్పకుండా కోపంగా ఫోన్ పెట్టేశాడు. ఇంకొకడు తెలుగులో మాట్లాడుతున్నాడంట. నేను ఇప్పటి వరకు భాస్కర్ ఇంగ్లీష్లో మాట్లాడుతున్నాడేమోనని అనుకున్నానురా నరేంద్ర, అసలు నాకేమీ అర్థం కావటం లేదురా అని అంటాడు గణేష్. నాకు కూడా ఏమీ అర్థం కావడం లేదురా నరేంద్ర, వాళ్ళు వచ్చిన తర్వాత మన ఇద్దరికీ అర్థమవుతుంది కదా, విషయం ఏంటనేది కూడా తెలుస్తుంది. ముందు ఆ ఫ్లాట్కి వెళ్దాం పదా. ఏ బిందు, ఎందుకలా చూస్తున్నావు? ఇప్పటి వరకు పడుకున్నావు కదా, ఇంకా కొద్దిసేపు పడుకో, మనం త్వరగా మన ఇంటికి వెళ్ళిపోదాం. నాకు బాగా ఆకలిస్తోంది, తినడానికి ఏమైనా పెట్టవా అని అమాయకంగా ఫేస్ పెట్టి అడుగుతుంది బిందు. అవునా బిందు అని అడుగుతాడు దేవ్. అవునన్నట్టు తలూపుతుంది. ఒరే భాస్కర్, ఏంటి దేవ్ చెప్పు, కారు పక్కకు ఆపి ఇక్కడ ఏమైనా తినడానికి దొరుకుతాయేమో చూడు, బిందుకి ఆకలేస్తోందంట. ఇక్కడ ఏం కనిపించడం లేదురా, ముందుకు వెళ్తే ఏమైనా హోటల్ ఉంటే అక్కడే ఆగుదాం. అంతగా తనకి వాటర్ బాటిల్ ఇవ్వు బిందు, ఈ వాటర్ తాగు, ఎక్కడైనా హోటల్ ఉంటే ఆపుతాను, అక్కడ కడుపు నిండా తిందువు గాని సరేనా? సరే అన్నట్లుగా తలూపుతుంది. నా వాసు దగ్గరికి ఎప్పుడు వెళ్తావు దేవ్? చెప్పలేదు నువ్వు. బిందు, కొన్ని రోజులు పడుతుంది వాసు దగ్గరికి వెళ్ళాలంటే. మరి తను చందమామలో ఉన్నాడు కదా, అప్పటి నుంచి కిందకి రావాలి అంటే కొంచెం టైం పడుతుంది కదా, అప్పటి వరకు నువ్వు నాతోనే ఉండాలి, ఉంటావా మరి? నీతో ఉంటే నా వాసు వస్తాడు అంటే నేను ఉంటాను. విండోలోంచి బయటకే చూస్తూ ఆ ప్రకృతి గాలిని ఆస్వాదిస్తూ చిన్న పిల్లలాగా చూస్తూ ఉంటుంది బిందు. ఒరేయ్ మామ, ఏంటి భాస్కర్ చెప్పు, ఇక్కడేదో హోటల్ ఉన్నట్టుందిరా అని దిగుదామా అని అడిగితే మరి సరే కార్ని పక్కకి ఆపు అంటాడు దేవ్. డోర్ తీసి బిందు దిగు, నీకు ఆకలేస్తుందన్నావు కదా, హోటల్ వచ్చింది. అవునా అని దిగుతూ ఉంటే కాళ్ళు స్లిప్ అయి దేవ్ మీద పడిపోతుంది. తను పడకుండా బిందుని నడుము పట్టుకుని తన మీదకి లాక్కుంటాడు. ఒకరి కలలో ఒకరు చూసుకుంటూ జాగ్రత్తగా దిగొచ్చు కదా, కింద పడితే దెబ్బలు తగులుతాయి కదా అని బిందుతో అంటూ ఉంటే నేను పడిపోతే నువ్వు నన్ను పట్టుకోవడానికి ఉన్నావు కదా అని నవ్వుతూ సమాధానం చెప్తుంది బిందు. అంటే నేను నిన్ను పట్టుకున్నా నీ కోపం రాదా? ఎందుకు వస్తుంది దేవ్, నువ్వు నా వాసు తర్వాత కూడా ఇంతే ప్రేమగా చూసుకుంటున్నావు కదా, నాకేమీ నీ మీద కోపం రాదు అని చిన్నపిల్లలా చెప్తుంది. వాళ్ళిద్దరి వైపే చూస్తూ వీళ్ళిద్దరి ప్రేమ చాలా బాగుంది, కానీ ఈ అమ్మాయి నార్మల్ మనిషి అయిన తర్వాత ఎంత రాద్ధాంతం చేస్తుందో ఏంటో అర్థమే కావడం లేదు. మా వాడు పుణ్యం చేస్తే పాపం అంటుందేమో అని తన మనసులో అనుకుంటూ భాస్కర్ బాధపడుతూ ఉంటాడు. ఇక నన్ను వదులు దేవ్, నాకు నడవటం వచ్చు, నేనేం పడనులే, నాకు ఆకలేస్తుంది అని అంటుంది. మర్చిపోయాను బిందు, సరే పద వెళ్దాం, ఇక్కడ వాటర్ ఉంది, చేతుల్ని శుభ్రంగా కడుక్కో అని చెప్తాడు దేవ్. అలాగే దేవ్ అని అంటూ అటు పక్కగా కూర్చున్న నలుగురు రౌడీలు బిందు వైపే చూస్తూ అబ్బా ఏముందిరా బాబు ఆ అమ్మాయి, ఆ లిప్స్ చూసావా, చెర్రీస్ పళ్ళు కూడా అవసరం లేదురా, అంత అందంగా ఎర్రగా ఉన్నాయి, ఇంకా నడుము మడత చూడు పిచ్చెక్కిపోతుందిరా చూస్తూ ఉంటే, వాడు గాని మొగుడనుకుంటా ఎంత ప్రేమగా చూసుకుంటున్నాడో చూడరా అని మాట్లాడుకుంటూ ఉన్నారు వాళ్ళు. బిందు ఇదిగో భోజనం చెయ్యి, ఏమైంది అలా చేస్తున్నావు, ఆకలేస్తుందన్నావు కదా, నువ్వు నాకు భోజనం తినిపించు దేవ్. నేను తినిపిస్తేనే తింటావా బిందు? అవును దేవ్. సరే నోరు తెరువు అని తన నోట్లో కలిపిన అన్నం తినిపిస్తూ ఉంటాడు. బిందు దేవ్ చూస్తూ తింటూ ఉంటుంది. నాకే తినిపిస్తున్నావు, మరి నువ్వు తినవా దేవ్? ఎందుకు తినను, నువ్వు తిన్న తర్వాత నేను తింటాను. అవునా, సరే అయితే నా కడుపు నిండిపోయింది, ఇంక చాలు, ఈసారి నువ్వు తిను, నేను అలా బయట తిరుగుతూ ఉంటాను, వాళ్ళు చల్లగాలి వీస్తోంది బయట, వెళ్ళనా మరి అని అడుగుతుంది బిందు. దేవుని బయటికి వద్దు, ఇక్కడే కూర్చో. లేదు నేను బయటికి వెళ్తాను, నీ ఎదురుగానే ఉంటానులే, ప్లీజ్ వెళ్ళనా అని ఇన్నోసెంట్గా అడుగుతుంది బిందు. సరేలే పోనీలేరా, అలా బయటకి కదా అంటుంది, ఇక్కడ ఉంటే మనం చూస్తాం కదా, వెళ్ళనివ్వు అని భాస్కర్ కూడా అంటాడు. అది కాదురా, అసలే తన పరిస్థితి చూసి ఎలా వెళ్ళమంటావు చెప్పు, ఒకవేళ ఏవైనా జరగరాని జరిగితే వద్దు, నేను ఊహించుకోలేను అని అంటాడు దేవ్. బిందు ఎప్పుడు కూడా నా ఎదురుగానే ఉండాలి. ఒరే దేవ్ చిన్నపిల్లోళ్ళలాగా మాట్లాడకరా. అలా అని కాదురా కానీ అని అంటూ ఉంటే తన పరిస్థితి నీకు తెలుసు కదా భాస్కర్, తనకు ఏవైనా అయితే నేను తట్టుకోలేను. ఓరి బాబోయ్, నీకు ఏమైందిరా? తనకి ఏమవుతుంది అలా బయటికి వెళ్తానంటోంది, దానికే నువ్వు ఏదేదో ఊహించేసుకుంటున్నావు. చాలా కష్టం దేవ్, ప్రేమ ఉండొచ్చు కానీ పిచ్చి ప్రేమ మాత్రం ఉండకూడదురా. ఏంటి నువ్వు నవ్వుతున్నావా దేవ్? ఫస్ట్ టైం నిన్ను ఇంత ప్రశాంతంగా నవ్వడం చూసి. అవునరా, నా లైఫ్లోకి వెలుగొచ్చింది, అందుకే నవ్వు. ఏంటి బిందు వల్ల నీకు వెలుగొచ్చిందా? మరి నువ్వు ప్రేమించిన అమ్మాయి వస్తే ఇంకెన్ని వెలుగులు వస్తాయో ఏంటో. నీకు ఎన్నిసార్లు చెప్పాను భాస్కర్ ఆ విషయం వదిలేయమని. ఒరేయ్ నువ్వు ఆ ఫోటో కూడా మాకు చూపించలేదు, తన కోసం నువ్వు పడే తపన మాకు తెలుసు. ఇప్పుడు బిందు మెడలో తాళి కట్టగానే ఆ అమ్మాయిని నువ్వు అలా ఎలా మర్చిపోతావురా? తప్పురా, నమ్మకద్రోహి అంటాడు భాస్కర్. నేను ఎవరి నమ్మకాన్ని ద్రోహం చేయలేదులే కానీ సరే అయితే బిందు నువ్వు కాసేపు బయటకు వెళ్ళి ఆడుకో, నువ్వు తనని కనిపెడుతూ ఉండు. బిందు ఆ చెప్పు దేవ్. సరే అలా అక్కడక్కడా తిరుగుతూ బయటకు మాత్రం వెళ్ళకు సరేనా అని అంటే సరే అని తలూపుతుంది. భాస్కర్ ఆ చెప్పు, నువ్వు తనను గమనించు, మర్చిపోకు భాస్కర్ అని దేవ్ అంటే నీ ప్రేమ తగలయ్యా, మర్చిపోలేనురా బాబు, నాది తినడం పూర్తయిపోయింది కదా, నేను కౌంటర్లో బిల్లు కట్టేసి వస్తాను. భాస్కర్ నువ్వు బిందుని చూస్తూ ఉండు. సరే వెళ్ళు. ఏంటండి కొత్తగా పెళ్ళైందా ఏంటి? అవును, మీ వైఫ్ చాలా బాగుంది. Thank you. మీరు కూడా చాలా బాగున్నారు. Thank you. మీ పేరేంటో తెలుసుకోవచ్చా? ఎందుకు నవ్వుతున్నారు పేరు అడుగుతుంటే? నా పేరు దేవ్. మరి మీ వైఫ్ పేరు? బిందు. చాలా బాగుంది, మీ ఇద్దరి జంట కూడా సూపర్. ఇదేంటి మీ ఇద్దరికి నా తరపున చిన్న గిఫ్ట్ తీసుకోండి. Thank you so much. ఇంతకీ నీ పేరు చెప్పలేదు. నా పేరు వర్షిణి. నీ పేరు కూడా చాలా బాగుంది Varshini. Thank you so much Dev గారు. బిల్ ఎంతైందో చెప్పడం లేదు. నేను మీ నుంచి బిల్ తీసుకోకూడదు అనుకుంటున్నా. అదేంటి, నేను ఫ్లవర్స్ రెండే ఇచ్చాను కదా, ఇది గిఫ్ట్, ఇప్పుడు బిల్లు కూడా తీసుకోను. నాకు మీ ఇద్దరి జంట సూపర్గా నచ్చింది. ఎందుకు మీరు తను లవ్ చేశారా? తనే మిమ్మల్ని లవ్ చేసిందా? ఇప్పుడు నా స్టోరీ అంత చెప్పే అంత ఓపిక నాకు లేదు. అవునా, అయితే నా ఫోన్ నెంబర్ తీసుకోండి, వీలున్నప్పుడు నాకు మీ స్టోరీ చెప్పండి. దేవ్ నా స్టోరీ చెప్పేంత గొప్పదేమీ కాదులే, కానీ తెలుసుకొని మళ్ళీ బాధపడతావు తప్ప దానివల్ల నీకు ఎలాంటి ఉపయోగము ఉండదు. ఇంతకీ నువ్వు ఎవరినైనా ప్రేమించావా ఏంటి? ఆ ప్రేమించాను, అదిగో అక్కడ చూడు, నా వైపు చూస్తూ అక్కడ ఒక అతను ఉన్నాడు కదా, అతనే. అతని పేరు అన్విత్. మరింకేం, చాలా బాగున్నారు మీరు. అబ్బాయి అంటే ఏంటి, నేను బాలేదా అని అడుగుతాడు వర్షిని. నువ్వు కూడా చాలా బాగున్నావు అని అంటాడు దేవ్. మీ ఇద్దరి జంట మాకన్నా సూపర్గా ఉంటుంది, మరి ఇంకేం పెళ్లి చేసుకోండి. తనకు ఉద్యోగం రావాలంట, అప్పుడే మా నాన్న తనకి ఇచ్చి పెళ్లి చేస్తాడంట, లేకపోతే చేయనంటున్నాడు. రోజు తను నా వైపు నేను తన వైపు చూసుకోవడం అంతే. మేమిద్దరం ఎప్పటికి ఒకటవుతామో కూడా తెలియదు. నువ్వేంటి అలా ఉండిపోయావు దేవ్? ఏం లేదు వర్షిని, ఉద్యోగం దేముంది, నిన్ను ప్రాణంగా ప్రేమిస్తే పెళ్లి చేసేసుకో. మీ నాన్న ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా తర్వాత మీరిద్దరు ఒక్కటవ్వాలని కూడా అవలేరు, పరిస్థితులు తారుమారైపోవచ్చు కదా. మీ నాన్న ఇంత పెద్ద హోటల్ నడుపుతున్నాడు కదా, తను చూసుకుంటాడు. ఇష్టమున్నప్పుడు ఒప్పించి పెళ్లి చేసుకోండి, దూరం కాకండి. ఏంటయ్యా నా కూతురికి ఉచిత సలహాలు ఇస్తున్నావు నువ్వు అని వర్షిని వాళ్ళ నాన్న వరహాలు అంటాడు దేవ్తో. ఆయన ఏమన్నారని నాన్న అంత కోపం పడుతున్నావు నువ్వు?
మాట్లాడకు, వాళ్ళెవరో ఏ తెలియదు, నీ గురించి నీ విషయాలన్నీ మొత్తం వాళ్ళకు నువ్వు చెప్తున్నావేంటి అని వర్షతో నీ కోపం పెడతాడు ఆయన. నేను తనకి అన్నయ్యనవుతాను, అందుకే నాతో చెప్తోంది. అయినా ఏంటండి అంకుల్, మీరు వాళ్ళిద్దరూ మనస్ఫూర్తిగా ప్రేమించుకున్నారు కదా, అలాంటప్పుడు పెళ్లి చేయడానికి మీకున్న ప్రాబ్లం ఏంటి అని అడుగుతాడు దేవ్. ఏంటయ్యా ఊరుకుంటూ ఉంటే నాకే నువ్వు సలహాలు ఇస్తున్నావు, బిల్ కట్టేసి వెళ్ళు, నా కూతురికి ఏం చేయాలో నాకు బాగా తెలుసని దేవ్ వైపే చూస్తూ చెప్తాడు. నేను బిల్ కట్టడం పక్కన పెట్టండి, తను మీ కూతురు ఎంత ప్రేమగా పెంచుతారు కదా, ఒక అబ్బాయిని ఇష్టపడుతుంది అంటే తన దగ్గర కూడా అదే ప్రేమ దొరికితేనే కదా. ఇప్పుడు ఉద్యోగం లేకపోతే ఇంత పెద్ద హోటల్ ఉంది తను చూసుకుంటాడు, నేను పెద్ద హోటల్ వాడెవడో నడుపుతాడంటే వాడి కాళ్ళు మీద వాడిని బ్రతకలేడనే కదా అర్థం, అలాంటి వాడికి నా కూతురినిచ్చి పెళ్లి చేసేయాలి అంతేనా బాబు అని వరహాలు కోపంగా మాట్లాడతాడు. బ్రతకలేక కాదు, నేను ఎక్కడ మిస్ అవుతానని తను వెళ్ళడం లేదు నాన్న, అయినా ఒక్కసారి మీ అమ్మాయి వైపు కూడా ఆలోచించి చూడండి, తను ఎంత బాధపడుతుందో. ఒకవేళ మీరు డబ్బున్న అబ్బాయికి ఇచ్చినా తను సంతోషంగా ఉంటుందా అంకుల్? ఎందుకు సంతోషంగా ఉండదు, డబ్బుంటే ఏ లోటు ఉండదు, తను చాలా సంతోషంగా ఉంటుంది. అందుకే మా అమ్మాయికి ఒక సంబంధం కూడా చూశాను. ఓహో అవునా అంకుల్, ఏం వర్షిని నువ్వు పెళ్లి చేసుకొని సంతోషంగా ఉంటావా అని అడుగుతాడు దేవ్. తలదించుకుంటుంది వర్షిని. సమాధానం చెప్పు, మీ నాన్నకి నువ్వు ధైర్యంగా చెప్పు, సంతోషంగా ఉంటానని పెళ్లి చెయ్యి అని, లేదు నేను తనతోటే వెళ్ళిపోతాను అని కూడా చెప్పు అని అంటాడు దేవ్. కథ ఇంకా ఉంది. మరి నిజంగా దేవ్ ప్రేమించిన అమ్మాయిని మర్చిపోయాడా, లేదంటే ఈ బిందు పట్ల సానుభూతిని చూపిస్తున్నాడా? అసలు దేవ్ మనసులో ఏముంది? దేవ్ ప్రేమించిన అమ్మాయి ఎవరు? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.